Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులకు యేసుక్రీస్తు వారి మహోన్నత నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం రోజంతటికి మీకు ఆశీర్వాదకరంగాను ఆధ్యాత్మికంగా బలపరిచేదిగా ఉందని విశ్వసిస్తూ ప్రతిరోజు దేవుని లేఖనం నుండి ఒక మాటను ధ్యానించే అవకాశాన్ని కలిగిస్తున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? పాపము మోసితివే, నా శాపము బాపితివే, నీ మహిమకు పిలచితివే, నీకు స్తోత్రము యేసు ప్రభో. నీ మహిమకు పిలచితివే, నీకు స్తోత్రము యేసు ప్రభో. పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో. నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో. హల్లెలూయా. చాలా చక్కని గీతం ఇది. పాపముతో నిండిన మనల్ని మహిమకు పిలిచిన ప్రభు, మన పాపములను బాపిన ప్రభువుని స్తుతించాలి. ఆయన తన రక్త ధారల చేత మనల్ని కడిగి ఉన్నారు. అందుకే స్తోత్రం చెల్లించండి ప్రభుకు. నేను పాపిని, నన్ను కడుగు ప్రభువా అంటూ భక్తుడి పాటలో దేవుని స్తుతిస్తున్నాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం 56వ అధ్యాయం 12వ వచనం. దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణంను తప్పించున్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించునట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. దావీదు కీర్తనలు నేటికి ఎందుకు ఇంత ప్రాముఖ్యంగా ఉన్నాయి అని అంటే, ఆనాడు దావీదు కూడా నేడు మనం ఎదుర్కొంటున్న ప్రతికూలతలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. శత్రువులు, శ్రమలు, అవమానాలు, ఇబ్బందులు ఇవన్నీ ఎదుర్కొన్నాడు కనుకే ఉన్నతమైన స్థానంలో ఉన్నతమైన వ్యక్తిగా దావీదు ఉన్నాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, నాకే ఇబ్బందులు, నాకే కష్టాలు, అందరూ బాగానే ఉన్నారని అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ ఉంటుంది.
ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది కదా, ఎంత చెట్టుకు అంత గాలి అని. ఏ స్థాయి వారికి ఆ స్థాయి ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. అయితే ప్రతి ఇబ్బందిలో ఎలా మనం నిలబడుతున్నాం, ఎలా వాటిని అధిగమిస్తున్నాం, ఎలా వాటిని హ్యాండిల్ చేస్తున్నాం అనే దాని మీదే మన విజయం, మన వ్యక్తిగత జీవితం, మన ఆధ్యాత్మిక బలం తెలియపరచబడుతుంది. దావీదు ప్రతి సందర్భంలో దేవునిపై ఆధారపడ్డాడు కాబట్టి విజయ జీవితాన్ని కలిగి అనేకులకు నేటికి మాదిరిగా ఉన్నాడు. చదవబడిన వచనంలో నన్ను తప్పించున్నావు, తప్పించున్నావు అనే మాట 2 సార్లు కనబడుతుంది. ఈరోజు వాగ్దానం దేవుడు మనల్ని తప్పించేవాడు. చాలాసార్లు కొంతమంది మనం గమనించినప్పుడు వారు పలానా కీడు నుండి తప్పించుకోవడానికి, రాబోతున్న కష్టం నుండి, ఆపద నుండి, దోషం నుండి తప్పించబడ్డానికి ఏవేవో ఖర్చు పెట్టి పరిహారాలు చేస్తూ ఇది చేసామండి, అది చేసామండి, అయినా మేము ఈ ఆపద నుండి గట్టెక్కలేకపోయామండి, ఇంకా మా ముందు ఏదో కీడు ఉందంట అని లోక సంబంధమైన ప్రయత్నాలు చేసి అలిసిపోయే వారిగా కనిపిస్తుంటారు. కానీ బైబిల్ చెప్తుంది, ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన శిలువ త్యాగమందు విశ్వాసం ఉంచడం వల్ల తప్పించాల్సిన వాటి నుండి ఆయన మనల్ని తప్పిస్తున్నాడు. ఏంటదని ఆలోచన చేస్తే, మరణం నుండి నా ప్రాణమును తప్పించున్నావు అంటున్నాడు భక్తుడు. ప్రభువు ఈ లోకానికి వచ్చిన కారణం రక్షించడానికి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి, పాపం నుండి రక్షించి ఉగ్రత నుండి తప్పించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చారు. నిత్య అగ్ని నుండి మనము ప్రభుని అంగీకరించడం ద్వారా తప్పించబడతాం. మరణం దేహానికి కాదు, ఆత్మకు కూడా మరణం ఉంది. అది నిత్యాగ్నిలో ఉంటుంది. అయితే మన ఆత్మ నిత్య జీవం పొందడానికి, నివాస స్థలము పరిశుద్ధ స్థలంలో జీవించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చి రక్షించడం ద్వారా, ఆయన అంగీకరించడం ద్వారా, మనము ఆయన్ని మన జీవితాల్లో స్వీకరించడం ద్వారా నిత్య రాజ్యానికి హక్కుదారులం అవుతున్నాం. మన ఆత్మకు రక్షణను కలిగించుకుంటున్నాం. ప్రభు భయంకరమైన యాతన నుండి మన ఆత్మను తప్పించాలని లోకానికి వచ్చారు. జారి పడకుండా నా పాదములను తప్పించి ఉన్నావు అంటున్నాడు భక్తుడు. దేవుని జీవపు వెలుగులో సంచరించినప్పుడు, వెలుగై ఉన్న వాక్యమును అనుసరించే జీవితాలు కలిగి మనం ఉన్నప్పుడు మన పాదములను జారి పడకుండా ప్రభువు స్థిరపరుస్తారు. బహుశా నేటికి నీవు చీకట్లో ఉన్నావేమో, ఇంకా దేవుని వెలుగును తెలుసుకోకుండా ఉన్నావేమో. యేసు ప్రభువు వెలుగై ఉన్నారు. ఆయనలో జీవమున్నది. ఆయన నమ్ముకున్న వారు వెలిగించబడతారు, నానాటికి జీవించబడతారు, జీవ కిరీటమునకు హక్కుదారులు అవుతారు, నిత్య జీవంలో ప్రవేశిస్తారు. ప్రభువు అంగీకరించిన జీవితాలు వెలిగించబడతాయి.
జీవితము వెలుగుతో నింపబడుతుంది. నిత్యాగ్ని నుండి తప్పించబడతారు. ఈ లోకంలో మన పాదములు జారి పడకుండా వాక్యము మనల్ని పట్టుకుంటుంది. పాపం నుండి, చీకటి నుండి, కీడుల నుండి వాక్యము మనల్ని తప్పిస్తుంది అని ఈరోజు వాగ్దానం సెలవిస్తుంది. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. మరణం నుండి మమ్మల్ని తప్పించి ఉన్నావు. మిమ్మల్ని అంగీకరించడం ద్వారా, మిమ్మల్ని మా రక్షకుడిగా చేసుకోవడం ద్వారా మా ఆత్మలకు నిత్య జీవాన్ని ఇచ్చి ఉన్నామని నమ్ముచున్నాం. మీ సన్నిధిలో సంచరించినట్లు మమ్మల్ని ఉంచినందుకు స్తోత్రాలు. మీ సన్నిధానంలో జీవించున్న మా బ్రతుకులు పాపంలోనికి జారిపడకుండా మా పాదములు తప్పిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మాటలతో ఏకీపిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయండి. వారి పాదములు జారిపడకుండా తప్పించండి. వారి మరణాంతరము వారి ఆత్మకు నిత్య రాజ్యం ఉన్నదని గుర్తించే హృదయాన్ని ప్రభువును అంగీకరించడం ద్వారా వారి జీవితాలు మరణం నుండి, నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతాయనే వాస్తవాన్ని వారి జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, మాటలతో ఏకీపిస్తున్న వారందరికీ ఈ దినాశీర్వాదములు దయచేసి, వాగ్దాన ఫలింపును అనుగ్రహించి మిమ్మల్ని రక్షకునిగా స్వీకరించే హృదయాలు దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.